సమంత రుతుప్రభుకి ఏమాయ చేసేవే సినిమా నుంచి కూడా ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. అప్పుడు ఒక ఫ్యాన్ బేస్ ఉంది. 2017లో నాగ చైతన్యతో పెళ్ళైన తర్వాత, అలాగే తర్వాత విడాకులు, ఈ మూడు ఎపిసోడ్లో కూడా ఆవిడకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. నాగ చైతన్యతో విడిపోయిన తర్వాత నాగ చైతన్యని ఎవరూ కూడా విమర్శించకపోయినా సమంత మీద మాత్రం కన్సర్న్ చూపించారు. ఆవిడ జీవితాన్ని దగ్గరుండి చూసినట్లుగా చాలా మంది ఆవిడనైతే ఓన్ చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి ఆరోగ్య సమస్యలు, ఆ తర్వాత జీవితంలో ఆవిడ నెట్టికి రావడం, ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీతో 250 కోట్లు భరణం ఇస్తామంటే వద్దని చెప్పడం, అంటే తన ఆత్మాభిమానానికి అది ఒక ప్రతీక. ఎందుకంటే నాగార్జునకి 250 కోట్లు ఇవ్వడం అనేది పెద్దగా కష్టమేం కాదు. 400 కోట్ల వరకు డిమాండ్ చేసింది. తర్వాత ఏమొచ్చేసి 200 కోట్లకు ఒప్పందం జరిగిందని వార్తలు కూడా రావడం జరిగింది. కానీ తన ఆత్మాభిమానం మీద దెబ్బ పడుతుంది, ఎంత చేసినా సరే నీకు నాగ చైతన్య 200 కోట్లు ఇచ్చాడు కదా, ఇక ఏదైనా చేస్తావు అంటారు జనాలందరూ. పైగా తన యొక్క ఉనికి పోతుంది. అందుకనే తను 200 కోట్లు తీసుకోలేదు, కేవలం విడాకులు మాత్రమే అఫీషియల్ గా తీసుకున్నారు. ఇప్పుడు రాజు నిడుమోలుతో కొత్తగా జీవితాన్ని అయితే ప్రారంభించారు. మా ఇంటి బంగారం అనే ఒక సినిమాతో ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా నిర్మాతలుగా మారారు. ఇంతకుముందు కూడా సమంత శుభం అనే ఒక సినిమా కూడా తీశారు. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు మరొక కుటుంబ కథా చిత్రం అయితే తీస్తుంది. ఆ సినిమాలో ఈవిడే హీరోయిన్ గా నటించే అవకాశాలు కూడా ఉన్నాయి. లేదు అనుకుంటే ఇంకొకరు ఎవరైనా నటించవచ్చు. ఏదేమైనా సరే ఇంకా క్రూకి సంబంధించినటువంటి వివరాలు ఏమీ చెప్పలేదు. కానీ సమంత అయితే మాత్రం మొన్న జరిగినటువంటి ఈవెంట్లో మాత్రం, అంటే సినిమా ముహూర్తంలో మాత్రం చాలా సంతోషంగా ఉన్నారు. అంతా కూడా హిందూ సాంప్రదాయ ప్రకారం ఉన్నారు, అన్నీ కూడా సరదాగా చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఆ రోజు ఆవిడ కనిపించిన విధానం కూడా అభిమానులకి చాలా బాగా నచ్చింది. ఈ సినిమా ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఇందులో భావోద్వేగాలు, హాస్యం, అన్ని రకాల మేళవింపుతోటైతే ఈ సినిమా వస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందేమేం కాదు, ప్రతి వ్యక్తికి కూడా మనసుకి హత్తుకునే విధంగా అయితే ఉంటుందని చెప్తుంది. మొత్తానికి ఏదేమైనా సరే ఆవిడ రెండో ఇన్నింగ్స్ అయినా సక్సెస్ అవ్వాలని మనందరం కోరుకుందాం. ఎందుకంటే సమంత లాంటి పాజిటివ్ వ్యక్తులు మన ముందుంటే మనకు కూడా ఎంతో కొంత ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మనం ఆ వే చూడాలి. మనకి స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తులు ఎక్కడి నుంచో రావాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు స్ఫూర్తిగా ఉంటారు. అది మన ఇంట్లో వాళ్ళు కావచ్చు, వీధిలో వాళ్ళు కావచ్చు, సినిమా వాళ్ళు కావచ్చు, క్రికెటర్స్ కావచ్చు, యుద్ధ వీరులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు. ఆ పాజిటివ్నెస్ సమంతలోనైతే చాలా ఎక్కువగా ఉంది.